మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా మన్యశ్రీ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు వృద్ధులకి ఏదైతే పింఛను కార్యక్రమం ఏదైతే ఉన్నదో దాన్ని పెద్ద ఎత్తున పండగలాగా నిర్వహించమన్నారు. ఎందుకు ఈ ఆర్భాటం అంటే, గత ప్రభుత్వం అధికారంలోకి రావడానికి పింఛను 3000 రూపాయలు అని చెప్తూ విడతల వారీగా వృద్ధుల్ని, వికలాంగుల్ని మోసం చేసింది. ఒకేసారి పెన్షన్ అనేది వాళ్ళకి అందించలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమిటంటే ఒకేసారి 3000ని 4000 చేస్తామన్నారు. ఒకేసారి 4000 రూపాయలు అందిస్తున్నారు. ఈ వాగ్దానం ఎన్నికల కోడ్ నాటికి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు 3000 రూపాయలతో పాటు ఈ నెల 4000 రూపాయలతో కలిపి మొత్తం 7000 రూపాయలు ఈ నెల జూలై 1వ తేదీకి అందిస్తున్నారు. అది కూడా సీనియర్ సిటిజన్ వృద్ధులకి, అలాగే వికలాంగుల పెన్షన్ 3000 రూపాయలది ఒకేసారి 6000 రూపాయలు అనేది అందించడం చాలా గొప్ప విషయము. ఎందుకంటే పెంచుకుంటూ పోతానన్నాడు ఒక పెద్ద మనిషి. ఆయన పెంచుకుంటూ పోతాననేది ఎలక్షన్ ముగిసే నాటికి వీళ్ళకి ఇచ్చారు. కానీ మన కూటమి ప్రభుత్వం ఈరోజు వికలాంగులకి 3000 నుంచి 6000, వృద్ధులకి 3000 నుంచి ఒకేసారి 4000 రూపాయలు పెంచుతూ, ఎప్పుడైతే ఏప్రిల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వాగ్దానం చేశారో ఆ 3000 రూపాయలు కూడా బోనస్గా కలిపి 7000 రూపాయలు అందించడం జరుగుతుంది. వచ్చే నెల నుంచి యథావిధిగా 4000 రూపాయలు పెన్షన్ అందిస్తూ వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ అనేది అందిస్తున్నారు. ఈ పెన్షన్ కార్యక్రమము అందించడం వల్ల ప్రభుత్వం పైన ప్రతి నెల కూడా అదనం భారము 816 కోట్ల రూపాయల అదనం భారము ప్రతి నెల పడుతుంది. కానీ పేదల సంక్షేమానికి పెద్దపీట వేయాలి, అలాగే అభివృద్ధికి పెద్దపీట వేయాలనే ఒక ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం ప్రారంభించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ఈ విషయాన్ని తెలియజేయవలసిందిగా మనకక్కడ ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు, ఇటుపక్క కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా దీన్ని వివరించవలసిందిగా కోరుతున్నాం. జై హింద్.